Welcome back to my channel. ఇది నా మ్యారేజ్ అప్పుడుది బ్లాక్ బీడ్స్ కలెక్షన్ అండి. వెయిట్ పరంగా చూస్తే 2 సవర్లు, 2 స్టెప్ చైను, డాలర్ వచ్చేసి మహాలక్ష్మమ్మ డాలర్ వచ్చింది. ఇందులో బ్లాక్ బీడ్స్ ఎక్కువగా ఉన్నాయి. నేను చేసిన తప్పు మీరు ఎవరు చేయకండి. సో మీరు ఎప్పుడైనా గోల్డ్ ఆర్నమెంట్స్ కొనాలనుకుంటే ఇలా బీడ్స్ కలెక్షన్లో గోల్డ్ ఎక్కువగా, ఇలా బీడ్స్ తక్కువగా ఉండేవి తీసుకోండి. ఇది 2 సవర్లే అయినా పేరుకి మూడు వంతులు వచ్చేసి బ్లాక్ బీడ్స్ ఉన్నాయి, ఒక వంతు మాత్రమే గోల్డ్ ఉంది. సో గోల్డ్ ఎప్పటికైనా సేవ్ అవుతుంది. గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేస్తే ఎప్పటికీ మనం ఓడిపోము. సో మీరు గోల్డ్ కొనాలనుకున్నప్పుడు గోల్డ్ ఎక్కువగా ఉండే ఐటమే తీసుకోండి. ఇలా బీడ్స్ ఎక్కువగా ఉన్న తీసుకుంటే మనీ సేవ్ చేయలేం.